నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ప్రోగ్రాం అనేది ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది ప్రపంచ దేశవ్యాప్తంగా గిరిజనుల పైన ఉన్నటువంటి ప్రేమ అభిమానం ఆప్యాయత ఏ విధంగా ఉందో తెలియదు కానీ ఆదివాసుల పట్ల అయితే చూపిస్తున్నటువంటి వివక్షతను ఇవేళ ఆదివాసీ గిరిజనులందరూ కూడాను ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ప్రోగ్రాము చేయట్లేదు కానీ ప్రపంచంలో మన ఆదివాసులకు జరుగుతున్న అన్యాయాన్ని అక్రమాల్ని మన పైన చూపిస్తున్న విధ్వంస ద్వేషాలను ఎండగట్టడం కోసమే ఇవేళ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ఏడుకలు జరుపుకోవడం జరుగుతుంది ఎందుకంటే కూటమి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చే ముందు ఈ రాష్ట్రంలో గిరిజనులకు ఉన్నటువంటి హక్కులు చట్టాలు అన్ని కూడా సంపూర్ణంగా అమలు చేస్తానని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది నేటికి సంవత్సరం పైబడి వచ్చినా సరే ఒక్క చట్టం కూడా అమలు చేయలేని కూటమి రాష్ట్ర ప్రభుత్వం ఉంది అంటే మనకు సిగ్గు చెట్టు అని తెలియజేస్తున్నాం ఇవాళ కూటమి రాష్ట్ర ప్రభుత్వం వల్ల గిరిజన హక్కులు చట్టాలు కోల్పోతూ వాలికి రావలసిన ఉద్యోగ భర్తీల్లో కూడా కోల్పోయిన పరిస్థితులు ఉన్నాయి ఇవేలా మనము ఈ యొక్క ఆకులతో అలాగే ఈ బుట్టలతో చేట్టలతో మన యొక్క విల్ల విల్లులతో ఆకులతో అలమెట్టిస్తున్నటువంటి ఈ ఆకులను ఈ సాంప్రదాయాలను కనుమరుగు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విన్యాసాలను ఎండగట్టడానికి కాంగ్రెస్ పార్టీ ముందు ఉంది అనేసి తెలియజేయడం జరుగుతుంది వాళ్ళు చేస్తున్నటువంటి ఎండగట్టే పరిస్థితులను ప్రజలకు తెలియడం కోసమే ఆదివాసీ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం ఇది ఊరికనే కాదు డప్పులతో డోలతో ఈ యొక్క విన్యాసాలు నృత్యాలు చేస్తున్నామంటే మా మా గుండెల్లో ఉన్నటువంటి ఆవేదన మా యొక్క బాధ్యత మన యొక్క ఆవేదనను ప్రపంచ ఆదివాసీ ప్రజలకు తెలియజేయడమే రాష్ట్ర ప్రభుత్వము అధికారం కోసమే చూసింది కానీ ప్రజల కోసం చూడలేదు ఇవాళ ప్రజల హక్కుల కోసం కాపాడుతానన్న వాళ్ళు ప్రజల హక్కుని నిర్వీర్యం చేస్తుంది ప్రజల పట్ల నేనున్నానన్నారు కానీ ప్రజల పట్ల లేరు ప్రజా ప్రభుత్వము ప్రజా పరిపాలన అన్నారు కానీ ప్రజల పరిపాలన కాదు ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిపాలన సున్నా అని నేను ఇవేళ తెలియజేస్తున్నాను అలాగే అన్ని లంబానికి అద్దానికి ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో మన భూములు గాని హైడ్రో ప్రాజెక్ట్ గాని ఇతర ఇతర లావాదేవీలు ఏమున్నాయో తక్షణమే అది కట్టి పెట్టాలని కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ కూడా ఏవైతే చేయకపోతే ఈ ఒక ఉద్యమాన్ని పెద్ద ఎత్తున భారీ మన ఒక గిరిజనుల సంకల్పాన్ని మనోభావాలని దెబ్బ కొడుతున్నటువంటి ప్రభుత్వాన్ని

ఈ రోజు అరకువెల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రపంచ ఆదివాస దినోత్సవ సంబరాలు ఘనంగా చేసుకుని స్వీట్ పంచుకొని విలంబలతో డప్పు వాయిదాలతో ఘనంగా సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది ఇదే సందర్భంలో ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసీ సోదరు సోదరు మరుగులకు అందరికీ కూడా आदिवासी प्रपंच दिनोत्सव आदिवासी जै आदिवासी

না <small> ತೋ ಅಲ್ಲಾಹನದಿರೋನೆ ಇರ್ಜಾನಲ್ಲ ಕುಲ್ ಚಟ್ಟಲ್ ಪಡೀತಂಗ ಅಮರ್ ಚಯ್ಯಲಿ ಜಿಲ್ಲಾಲ್ ಚಯ್ಯಲಿ ಇರ್ಜಾನಲ್ಲ ಕುಲ್ ಚಟ್ಟಲ್ ಪಡೀತಂಗ ಅಮರ್ ಚಯ್ಯಲಿ